అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీలు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు కుమారి, జిల్లా అధ్యక్షులు రమణిలో మాట్లాడుతూ ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ తమ సమస్యల పరిష్కారంపై దృష్టి మాత్రం సారించడం లేదని దుయ్యబట్టారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాటలు, ఇచ్చిన హామీలను ప్రభుత్వం నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో దండే లక్ష్మీనారాయణ, ముత్యాలరావు, లక్ష్మణరావు, శ్రీనుతో పాటు పలువురు నాయకులు హాజరయ్యారు.
నమస్తే అండి, నా పేరు A V N Kumari, anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలిని. మేము గత ప్రభుత్వం ఉన్న హయాంలో ధర్నా చేసినప్పుడు ఈ ప్రభు ఈ కొత్తగా వచ్చిన ప్రభుత్వం మాకు అన్ని హామీలు ఇచ్చింది. ఏంటంటే మేము వస్తే అధికారంలోకి వస్తే ఏదైతే మినిట్స్ కాపీలో రాసున్నాయో అవన్నీ మేము అమలు చేస్తామన్నారు. కానీ ఈ సం ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నా కూడా ఇంతవరకు ఒక పథకాన్ని కూడా అమలు చేయలేదు. అలాగే ఇప్పుడు వచ్చిన సంక్షేమ పథకాలు తల్లికి వందనం కానీ, వితంతు పెన్షన్ కానీ అలాంటివన్నీ కూడా ఈ అంగన్వాడీలకు వర్తించదు అనేది అనేది నిర్ణయిస్తారు. ఏంటంటే సీఎం సిఎఫ్ఎంఎస్లో మీకు గవర్నమెంట్ ఎంప్లాయ్గా ఉందంటున్నారు. అట్లాగే మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయ్గా గుర్తించండి అనేది మా డిమాండ్. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే అన్ని సదుపాయాలు వస్తాయి. అటు గవర్నమెంట్ ఎంప్లాయ్ కాకుండా ఇటు చిరుద్యోగ గౌరవ వేతనం కాకుండా మమ్మల్ని ఇచ్చేస్తున్నారు. సంక్షేమ పథకాలు కూడా మాకు అమలు చేయట్లేదు. ఈ ఈ వేతనంతో జీవించే వాళ్ళు ఏడు వేలతో పదకొండు వేలతో జీవించే వాళ్ళకి సంక్షేమ పథకాలు కూడా అమలు చేయకపోతే ఏ విధంగా బతకాలి అనేది ఈ గవర్నమెంట్ మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే మా టెంట్లోకి వచ్చి మేము గత ప్రభుత్వం కన్నా మా మేము వస్తే బాగా మిమ్మల్ని ఇచ్చేస్తాము, మెరుగుపరుస్తాము, మీ జీతాలు మెరుగుపరుస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు కూడా ఎటువంటి వాళ్ళు ఇచ్చిన హామీని ఎటువంటిది కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే అంగన్వాడీలకి సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే వితంతువులు ఉన్నారు, ఇందులో ఒంటరి మహిళలు ఉన్నారు, చాలా మందికి ఈ పెన్షన్లు అనేవి కూడా అమలు కావట్లేదు. పెన్షన్లు అమలు చేయాలి. అలాగే ధరలు పెరిగినాయి, ఈ ధరలు పెరిగిన అనుగుణంగా మా జీతాలు కూడా పెంచాలనేది ఇంకో డిమాండ్. అట్లాగే రేషన్ కార్డులు కూడా రావట్లేదు. అలాగే ఈ గత గత ప్రభుత్వం ఉండగానే మినీల్ని మెయిన్ చేస్తాము, ఆ జీవో రిలీజ్ చేస్తామన్నారు. పార్లమెంట్లో క్యాబినెట్లో ఆమోదించినా కూడా ఆ బిల్లుని ఇంతవరకు కూడా ఆ జీవో అమలు జీవోని రిలీజ్ చేయట్లేదు. మెయిన్గా మినీలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మే ఒక సెంటర్లో మినీ సెంటర్లో చాలా మంది పిల్లలు ఉంటున్నారు. వాళ్ళందరినీ చూడటానికి ఒక హెల్పర్ లాగా హెల్పర్ జీతమే మాత్రమే వస్తుంది. ఆమెకి సపోర్ట్గా ఇంకో హెల్పర్ని ఇచ్చి ఆ సెంటర్ని మెయిన్ సెంటర్గా మార్చాలనేది ప్రధానమైన డిమాండ్.